హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఇండివిజువల్ house సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్పేట జంక్షన్కి అతి దగ్గరలో ఈ ఇండివిజువల్ house అవైలబుల్ అండి. కంప్లీట్గా నూట ముప్పై నాలుగు గజాల్లో ఈ house కన్స్ట్రక్షన్ చేశారండి. సౌత్ ఫేసింగ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ house అయితే మాత్రం అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారండి. నూట ముప్పై నాలుగు గజాల్లో సౌత్ ఫేసింగ్ అండి కంప్లీట్గా. ఫ్రెండ్స్, కంప్లీట్గా టూ బిహెచ్కే house వస్తుందండి. అద్భుతంగా పెయింటింగ్స్ కానీ సీలింగ్స్ కానీ చాలా అద్భుతంగా చాలా చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు వెంటనే కాల్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది. కంప్లీట్గా house కాస్ట్ వచ్చేసరికి అరవై లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మస్ట్ అండ్ should ఇలాంటి house అయితే మిస్ అవ్వకండి. ఈ బడ్జెట్లో ఉండేవాళ్ళు మాత్రం చాలా చాలా బాగుందండి house అయితే మాత్రం. Must and should once visit చేయండి, మీకే అర్థమవుతుంది. house అయితే మాత్రం చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఈ house వచ్చేసరికి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ నెక్స్ట్ హాస్పిటల్ కానీ నెక్స్ట్ మార్కెట్ ఏరియాస్ కానీ అన్ని ఏరియాలు కూడా దగ్గరండి. మెయిన్ రోడ్ చాలా దగ్గరండి. నెక్స్ట్ బడ్జెట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. ఫుల్ వీడియో మాత్రం మస్ట్ అండ్ should చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా బాగుందండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you thank you very much friends.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world. Flying, get on board.